నమస్కారం. ఈరోజు మనం ఆ ఈ సైబర్ మోసాలున్నాయే, వాటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ఇవి రోజురోజుకి పెరిగిపోతున్నాయి కదా.
అదే, ముఖ్యంగా మన దగ్గర ఉన్న కొన్ని వివరాలు చూస్తే రకరకాల పద్ధతుల్లో మోసం చేస్తున్నారు.
అంటే రిలేషన్షిప్ మేనేజర్లని, కస్టమర్ కేర్ అని.
అవును, ఇంకా ఉద్యోగం ఇప్పిస్తామని, పార్సిల్ ఏదో వచ్చిందని, ఇలా చాలా ఉన్నాయి. వీటిని కొంచెం విశ్లేషిద్దామా?
తప్పకుండా. ఇక్కడ మ్, ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ మోసాలన్నిటి వెనుక ఒక కామన్ పాయింట్ ఉంది.
ఏంటది?
మన నమ్మకాన్ని వాడుకోవడం లేదా మనకున్న ఏదో ఒక అత్యవసరాన్ని ఆసరా చేసుకోవడం. ఈ వ్యూహాలు ఎలా పనిచేస్తున్నాయో అర్థం చేసుకోవడం ముఖ్యమిప్పుడు.
సరే, అయితే మొదటగా ఈ రిలేషన్షిప్ మేనేజర్లు, కస్టమర్ కేర్ వాళ్ళు ఈ పేరుతో ఎలా మోసం చేస్తారు? అసలు నమ్మకం ఎలా కుదురుతుంది?
ఆ, వాళ్ళు చాలా ప్రొఫెషనల్గా మాట్లాడతారు. మీ బ్యాంక్ నుంచో ఏదో తెలిసిన కంపెనీ నుంచో మాట్లాడుతున్నట్టే ఉంటుంది.
హ్మ్.
ఏదో సమస్య ఉందని, దాన్ని పరిష్కరిస్తామని చెప్తారు. ఆ ప్రాసెస్లో కొన్నిసార్లు ఒక APK ఫైల్ పంపుతారు.
APK ఫైల్ అంటే యాప్ లాంటిదా?
అవును, కానీ ఇది ప్లేస్టోర్ నుంచి వచ్చే యాప్ కాదు. నేరుగా వాట్సాప్లోనూ మెసేజ్లోనూ వస్తుంది. దీన్ని ఇన్స్టాల్ చేయమంటారు.
ఓ, అక్కడే ఉందా అసలు సమస్య?
ఖచ్చితంగా. ఆ ఫైల్స్లో మాల్వేర్ ఉండొచ్చు, అంటే ప్రమాదకరమైన సాఫ్ట్వేర్ అన్నమాట.
దానివల్లేమవుతుంది?
అది మన ఫోన్లోకి వస్తే మన బ్యాంక్ వివరాలు, పాస్వర్డ్లు, ఓటీపీలు అన్నీ వాళ్ల చేతికి వెళ్ళిపోవచ్చు. ఫోన్నే వాళ్ళు కంట్రోల్ చేయొచ్చు కూడా.
అమ్మో, అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలియని వాళ్లు పంపే ఏ ఫైల్ అయినా సరే.
అవును, అస్సలు ఇన్స్టాల్ చేయకూడదు.
సరే, ఇక ఈ సమాచారంలో ఉద్యోగాలు వెతుకుతున్న వాళ్ళని కూడా టార్గెట్ చేస్తున్నారనుంది.
అదెలా?
ఇక్కడ వాళ్ళ అవసరాన్ని వాడుకుంటారు. ఆన్లైన్లో పరిచయం అవుతారు, మంచి ఉద్యోగం ఇప్పిస్తామంటారు.
హ్మ్, ఆశ చూపిస్తారు. అవును. తర్వాత రిజిస్ట్రేషన్ కోసమో వెరిఫికేషన్ కోసమో డబ్బులడుగుతారు.
డబ్బులా? ఉద్యోగం ఇవ్వడానికి ముందే?
అదే అనుమానించాల్సిన విషయం. కొన్నిసార్లు డబ్బులు అడగరు, కానీ ఇందాక చెప్పినట్టు ఏదో ఒక కారణం చెప్పి APK ఫైల్ పంపిస్తారు.
ఓహ్, మళ్ళీ అదే APK ఫైల్స్.
అవును. నిజమైన కంపెనీలు ఇలా ముందు డబ్బులు అడగవు, తెలియని ఫైల్స్ పంపించవు.
నిజమే. సరే, ఇంకో వింత మోసం గురించి కూడా ఉంది ఇక్కడ.
మనం ఆర్డర్ చేయని పార్సెల్ వచ్చిందని చెప్పడం. ఇదేంటి?
ఇది కొంచెం కన్ఫ్యూజ్ చేసి మోసం చేసే టెక్నిక్ అనమాట. మీకు తెలియని ఒక పార్సల్ వచ్చిందని, అది కస్టమ్స్లోనో డెలివరీలోనో ఆగిపోయిందని చెప్తారు.
మనం ఆర్డర్ చేయలేదు కదా అనిపిస్తుంది.
అదే ఆ కంగారులోనే దాన్ని క్యాన్సిల్ చేయాలంటే మీకు ఓటీపీ వస్తుంది, అది చెప్పండి అంటారు. లేదా ఫీజు కట్టమని అడుగుతారు.
ఓటీపీనా? క్యాన్సిల్ చేయడానికా?
క్యాన్సిల్ చేయడానికి ఓటీపీ అవసరం లేదు. అలా అడిగారంటేనే అది మోసమని గుర్తుపట్టాలి. అనుమానం వస్తే ఈ సమాచారం చెబుతున్నట్టు వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేయొచ్చు.
అవును కదా, ఓటీపీ అడిగితేనే అలర్ట్ అవ్వాలి. సరే, ఇక సోషల్ మీడియాలో కనిపించే డిస్కౌంట్లు, బ్రాండెడ్ వస్తువులు చాలా తక్కువ ధరకి వస్తున్నాయని, వీటి సంగతేంటి?
ఆ ఇది మన అత్యాశను టార్గెట్ చేస్తుంది. నమ్మశక్యం కాని ఆఫర్ అంటేనే అనుమానించాలి. Too good to be true అన్నమాట.
అంటే అవి నిజం కావా?
చాలాసార్లు కావు. పెద్ద పెద్ద బ్రాండ్ల పేర్లతో నకిలీ వెబ్సైట్లు క్రియేట్ చేస్తారు. అచ్చం అస్సలు సైట్లాగే ఉంటాయి.
ఓహ్!
మనం ఆఫర్ చూసి ఆశపడి మన కార్డ్ వివరాలు ఇచ్చి కొంటాం. డబ్బులు పోతాయి, వస్తువు రాదు. పైగా మన కార్డ్ డీటెయిల్స్ వాళ్ళకి వెళ్ళిపోతాయి.
అంటే వెబ్సైట్ అడ్రస్ కూడా సరిగ్గా చూసుకోవాలన్నమాట, హెచ్టిటిపిఎస్ ఉందా లేదా అని.
అవును, చాలా ముఖ్యమది.
ఇక చివరిగా ప్రభుత్వ పథకాల పేరుతో జరిగే మోసాలు, వాట్సాప్లో లింకులు పంపడం, ఇదే లాస్ట్ డేట్ అనడం, వీటి గురించి కూడా హెచ్చరిస్తున్నారు.
అవును, ప్రభుత్వ పథకాల మీద జనాలకు ఆసక్తి ఉంటుంది కదా, దాన్ని వాడుకుంటారు. మీకీ పథకం వర్తిస్తుంది, ఈ లింక్ క్లిక్ చేయండి అనో, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అనో మెసేజ్లొస్తాయి.
ఆ లింకులు క్లిక్ చేయకూడదా?
అస్సలు చేయకూడదు. అవి ఫిషింగ్ లింక్లు కావచ్చు, లేదా మళ్ళీ APK ఫైల్స్ డౌన్లోడ్ చేయమని అడగొచ్చు.
అంటే ఏ సమాచారం కోసమైనా?
ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లనే చూడాలి. ఎవరో పంపిన వాట్సాప్ మెసేజ్లను నమ్మకూడదు.
అర్థమైంది. మొత్తంగా చూస్తే మనకు తెలియని నంబర్ల నుంచి కాల్స్ వచ్చినా, మెసేజ్లొచ్చినా, ఏదైనా పని అవ్వడానికి అత్యవసరం క్రియేట్ చేస్తున్నా, ఓటీపీలు, బ్యాంక్ డీటెయిల్స్ అడిగినా, అనుమానాస్పద లింకులు, APK ఫైల్స్ పంపినా, వీటన్నిటి విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును, అప్రమత్తత, మనం స్వయంగా ధృవీకరించుకోవటం, ఇవే మనల్ని కాపాడతాయి. ఏదైనా అనుమానం వస్తే వన్ నైన్ త్రీ జీరో నంబర్కి కాల్ చేయడం మంచిది.
కరెక్ట్.
ఇదంతా విశ్లేషించాక నాకో ప్రశ్న వస్తోంది. ఈ మోసగాళ్లు మనలో ఉన్న ఏ బలహీనతను వాడుకుంటున్నారు? అది అమాయకత్వమా, అత్యాశ, లేక ఏదైనా అవసరమా?
హ్మ్, మంచి ప్రశ్న.
మనకి ఇలా అడగకుండా ఏదైనా ఆఫర్ గానీ రిక్వెస్ట్ కానీ వచ్చినప్పుడు, అది ఎంత మంచిగా అనిపించినా, ఎంత అర్జెంట్ అనిపించినా ఒక్క నిమిషం ఆగి ఇది నిజమేనా, దీన్ని ఎలా చెక్ చేసుకోవాలి అని ఆలోచించుకోవడం ఎంత ముఖ్యం కదా. ఆ ఆలోచనే మనకు మొదటి రక్షణ కవచమేమో.